ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారం. నిజంగా చాలా ఆశతోని ఈరోజు బడ్జెట్ సమావేశానికి వచ్చాం, కానీ నిరాశ మిగిలింది. అంటే ఏ ప్రభుత్వం అన్నా ఇప్పటికే కొనసాగుతున్న కార్యక్రమాలకు అదనంగా ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు దాదాపు నాలుగు వందల ఇరవై, అందులో ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేస్తున్న హామీలను నెరవేరుస్తూనే మేము అదనంగా ఇస్తామన్న వాటికి బడ్జెట్ కేటాయింపులు చూపించాల్సిన అవసరం ఉండే, కానీ అలా చూపించలేదు. ఉదాహరణకు మహిళా సంక్షేమానికి మేము ఉన్న ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీలు, వాటి ద్వారా ఈ రాష్ట్రంలో గర్భిణీలు, బాలింతల పిల్లలకి అన్ని సమకూరుస్తామని చెప్పారు, కానీ దానికి ఎంత బడ్జెట్ అనేది చెప్పలేకపోయారు. అంటే వాళ్ళు చెప్పిన ప్రజల్లో చెప్పిన విషయాలకు బడ్జెట్లో పెట్టిన ప్రతిపాదనలకు ఎక్కడ పొంతన లేనట్టు కనిపించింది, అవగాహన లేనట్టు కనిపించింది. మరి గౌరవ ఎమ్మెల్సీ గారు కవితక్క గారు అన్నట్టు గత ప్రభుత్వాల్ని విమర్శించడానికి పెట్టిన శ్రద్ధ ఆ బడ్జెట్ రూపకల్పనకు పెట్టి ఉంటే బాగుండేది, ప్రజల అవసరాలేంటో తెలుసుకొని తయారు చేస్తే బాగుండేది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిన్ననే మేము మీరు ఆర్టీసీలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టారు, మేము దాన్ని స్వాగతించినాం, దాని పట్ల హర్షాన్ని కూడా వ్యక్తం చేసినాం. కానీ దాని ద్వారా రోడ్డున పట్ ఆరున్నర లక్షల కుటుంబ ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఏమి ఇస్తారో కూడా అడిగాం, అది ఎక్కడా ప్రస్తావించలేదు. ఎక్కడ కూడా మరి మహిళలకు సంబంధించి ప్రధాన పద్దు ఈ రాష్ట్రంలో చెప్పడమేమో మేము మహిళ మరి సెంట్రిక్గా మేము ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చినామని చెప్పారు, అనేక హామీలు ఇచ్చారు. కానీ మహిళలకు ఇచ్చే బడ్జెట్ కేటాయింపులు ఎక్కడ కూడా మెన్షన్ చేయకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఇప్పటికైనా రేపు మరి బడ్జెట్ మీద చెప్పే సమాధానంలోనన్నా ఎవరికి ఎన్ని కేటాయింపులు ఇచ్చారో, దాన్ని ఏ విధంగా ఖర్చు చేస్తారో, ఒక ఇవాళ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం కాదు, మన దగ్గర లెక్కలు లేకుండా అంత ఆషామాషి కాదు. కానీ ఉన్న జనాభాకు ఉన్న మహిళలకు ఎంతమంది, ఉదాహరణకు మహాలక్ష్మి పథకం కింద ఎంతమంది అర్హులు అనుకుంటున్నారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఎంత పెట్టాలనుకునే ఒక ఇది కూడా మెన్షన్ చేయకపోవడం, వాళ్ళు మాట్లాడిన దానికి ఇవాళ చెప్పేదానికి పొంతన లేకుండా పోయింది. మాకు అనుమానాలు ఉన్నాయి, నిజంగా ఇవన్నీ అమలు చేస్తారా? మాట్లాడితే అప్పుల పాలు చేసిపోయింది గత ప్రభుత్వం అని చెప్తున్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఎంత బడ్జెట్ పెడుతుంది, ఎంత ఖర్చు అయింది, ఎంత మిగులు ఉంది, ఎంత లోటు ఉందనేది ప్రతి సంవత్సరం కాగ్ నివేదిక ఇస్తుంది. పదేళ్లుగా అది చూసుకుంటూ ఈ సభలో సభ్యులుగా ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఇలా మాట్లాడటం చాలా దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం, ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం రావాలని ఎట్లా కోరుకున్నారో ఈ ప్రభుత్వాన్ని నిలదీసి మీ మరి మీ హక్కులను కూడా రేపు సాధించుకోవడానికి మీరు అంతే గట్టిగా పోరాడాల్సిన అవసరమైతే మరి కనిపిస్తుంది, ఆసన్నమైందని అనిపిస్తా ఉంది. దానికోసం మీరందరూ కూడా సన్నద్ధులై ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.